మనకి కోపం రావడం తప్పు కాదు, వచ్చిన కోపాన్ని ఎంత విచక్షణతో ఎంత జాగ్రత్తగా అదుపులో ఉంచుకుని దాన్ని ఒక సాధనంగా ఎలా వాడాలో నేర్పుతుంది. అందువల్ల కదండి వాళ్ళందరూ మహాత్ములయ్యారు. అదే రామాయణంలో సీతామహాలక్ష్మి కూడా, అంతటి మహాతల్లి కూడా ఒకానొకప్పుడు కోపం తెచ్చుకుంటే తప్ప రామాయణం తిరగదు. అలా బిగుసుకుపోయింది రామాయణం. ఆవిడికి తెలుసు, ఎందుకని ఆవిడ అయోనిజ, అసలు ఆవిడ నరకాంత కాదు. ఆవిడే చెప్పుకుంది, నేను నరకాంతని కాదు, నరకాంత యొక్క పాతివ్రత్య ధర్మాన్ని పాటించానంది ఆవిడ. ఆమె అయోనిజగా వచ్చింది. అథమే కృషత క్షేత్రం లంగలా దుద్ధితామయా క్షేత్రం శోధయతా లబ్ధ్వా నామ్నా సీతేతి విశ్రుత అంటాడు జనకుడు. భూమిలోంచి పైకి లేచింది ఆవిడ, నేను భూమిని దున్నుతూ ఉంటే అన్నాడు. అటువంటి సీతమ్మ కూడా రామాయణం మలుపు తిప్పవలసి వస్తే కోపాన్ని సాధనం చేసుకుంది ఒకప్పుడు. అలాగా అనొచ్చు సీతమ్మ మీద భక్తి చేత ఆమె అయోనిజ కాబట్టి. సీతమ్మ కోపానికి ఒకప్పుడు కథాపరంగా అలా అన్నంత మాత్రం చేత నాకేదో పాపం చుట్టుకుపోతుందని మీరు అనుకోకూడదు. రామాయణం మధుర మధురమైన కావ్యం. అలా చూసినప్పుడే మన జీవితాలకి ఒక ఆదర్శం ఏర్పడుతుంది. సీతమ్మ కూడా కోపానికి వశురాలైతే ఎంత బాధపడవలసి వచ్చిందో. ఒకప్పుడు రామచంద్రమూర్తి సీతమ్మని లక్ష్మణస్వామిని ఆశ్రమంలో ఉంచి మారీచుడి కోసం వెళ్ళాడు. చెప్పాడు లక్ష్మణుడు, అన్నయ్య నమ్మద్దు, ఎక్కడ బంగారు చుక్కల జింకుంటుందన్నయ్య, మారీచుడు తిరుగుతున్నాడు ఎక్కడో, వాడు పరమ మోసగాడు, అన్నయ్య నిన్ను దూరంగా చేయడానికి మారీచుడు వచ్చాడని సందేహిస్తున్నాను, వెళ్ళవద్దు. పరోక్షంగా సీతమ్మకి చెప్పాడు, అడగవద్దు, ఆశపడవద్దని. ఆవిడంది, ఒకవేళ ప్రాణంతో పట్టుకొస్తే ఆడుకుంటాను, అయోధ్య తీసుకెడతాను, దగ్గర పడిపోతుంది, ఇంకా సంవత్సరమే ఉంది, 13 ఏళ్ళు అయిపోయాయి, పోని దొరకకపోతే చంపి చర్మాన్ని పట్టుకొస్తే ఇంటికి వెళ్ళిపోయాక అయోధ్యలో అంతఃపురంలో పెట్టుకుంటా, ఎంత బాగుందో జింక బంగారు చుక్కలతో, ఎలాగైనా తిండంది. లక్ష్మణస్వామి మాట వినలేదు మొదట. రాముడు వెళ్ళాడు, పంపింది రాముణ్ణి బలవంతంగా, వెళ్ళాడు. వాడు వచ్చిందే సీతారాముల్ని విడదీయడానికి. కాబట్టి ఇప్పుడు ఆ మారీచుడు ప్రాణం విడిచిపెట్టేసేటప్పుడు హా సీత హా లక్ష్మణ అని రాముడి కంఠాన్ని అనుకరించి శరీరం వదిలాడు. ఇది సీతమ్మ వింది. ఆ పరిస్థితులలో ఆవిడ అలా మాట్లాడడంలో తప్పుందా అంటే తప్పు పట్టడం సాధ్యం కాదు. ఎందుకని అంటే ఆ భర్త మీద అంత ప్రేమ ఉన్న ఒక మహాపతివ్రత అంత బాధలో ఆ మాట అంది. ఆవిడికి ఆ మాట వినపడుతోంది. లక్ష్మణస్వామి నంది, తొందరగా వెళ్ళు, మీ అన్నయ్యకి ఏదో ఆపదొచ్చింది, వెళ్ళి వెంటనే మీ అన్నయ్యని రక్షించండి. ఆయన చాలా నిదానంగా అన్నాడు, అమ్మా, దేవతలు, దానవులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ కలిసి కట్ట కట్టుకుని వచ్చి ఎదురు నిలబడినా రాముడి ముందు నిలబడలేరు. నన్ను నమ్మమ్మా, రాముడు ధనుర్విద్యా పారంగతుడు, ఆయన ముందు నిలబడలేరు. ఇది మాయావులైన రాక్షసుల యొక్క కపట నాటకం. ప్రమాదం తేవడానికే ఎవడో రాక్షసుడు అలా అరిచాడు, అమ్మా మారీచుడని శంకిస్తున్నాను, తల్లి నా మాట నమ్ము, రాముడు నన్ను ఆదేశించాడు నిన్ను విడిచి వెళ్ళవద్దని, నన్ను వెళ్ళమని నిగ్రహించకమ్మా అన్నాడు. అనరాని మాట ఒకటి అనేసింది కోపంలో ఆవిడ. కోపంతోటే అంది సీతమ్మ ఆ మాట. సుదుష్టస్త్వం వనే రామమేకమేకో నుగచ్చసి మమ హేతూ ప్రతిచ్ఛన్న ప్రయుక్తో భరతేనవా అంది అరణ్యకాండలో. ఇంతకాలం నువ్వు ఒక్కడివే ఇంత కష్టపడి ఎందుకు రాముడితో వచ్చావో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. రాముడికి అరణ్యంలో ఏదైనా ప్రమాదం సంభవించి రాముడు లేకుండా పోతే నన్ను పొందాలని నువ్వు అనుకుంటున్నావు, నీ కోరిక తీరదు దుర్మార్గుడా. అథవా రెండో కారణం ఉండాలి, భరతుడు పంపించాడు నిన్ను, శత్రుశేషం మిగలకూడదని. సమయం చూసి రాముడు ప్రాణం లేనివాడిగా చేసేసేయమని పంపాడు భరతుడి గూఢచారి. అందుకని రాముడికి ఆపదొస్తుంటే కపట మాటలు చెప్పి సహాయం చేయడం మానేస్తున్నావు, రాముడికి ఉపద్రవం రావాలని అశుభం జరగాలని కోరుకుంటున్నావు. నువ్వు కోరుకున్నట్టు నేను నీకు దక్కుతాను అనుకుంటున్నావేమో, రాముడు లేనినాడు నేనుండను, శరీరత్యాగం చేస్తాను. దుర్మార్గుడా, ఎంత కుట్ర పన్నావురా అంది. ఒక్క లక్ష్మణస్వామితో ఆ ఊరుకోలేదు, భరతుణ్ణి కలిపింది అందులో. ఏ భరతుడు? ramayanam చదివితే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి ఆ భరతుడి గురించి చదువుతుంటే. తల్లి అని కూడా చూడకుండా కైకమ్మని నిందించాడమ్మా, నా కోసం రాజ్యం అడిగావా, రాముణ్ణి అడవులకు పంపించావా అని. యావన్న రామం ద్రక్ష్యామి లక్ష్మణం వా మహాబలం వైదేహీం వా మహాభాగాం నమే శాంతిర్గమిష్యతి. నాకు ఆ సీతారాముల్ని చూసే వరకు శాంతి లేదని తలకొట్టుకుని ఏడుస్తూ పరిగెత్తి రాముడి పాదాల దగ్గర కూర్చుని, బహుశా లోకంలో మొట్టమొదట ధర్నా చేసిన వాడు భరతుడే అనుకుంటారు. రాస్తారోకో అంటారే, అలా రాముడికి అడ్డంగా పడుకున్నాడు. నువ్వు నడవడానికి వీలు లేదు, నువ్వు రాజ్యానికి వస్తానంటేనే ఒప్పుకుంటాను, అడ్డంగా పడుకుంటానన్నాడు. రాముడు ధర్మం చెప్పాడు. అప్పు తెలియక ఎవరికో ఇచ్చి వాడు తిరిగి ఇవ్వకపోతే ప్రతీకారం చేయడానికి శరీరం బలం లేని బ్రాహ్మణుడు చెయ్యాలి అలాంటి పనులు. క్షత్రియుడు వయ్యుండి నువ్వు చెయ్యొచ్చా? తప్పు చేశావు, ప్రాయశ్చిత్తం ఒక ధర్మాత్ముణ్ణి ముట్టుకోమన్నాడు. ఎవరిని ముట్టుకోవాలని అడిగాడు. అక్కడే ఉన్న ఋషులు చెప్పారు, రాముణ్ణే ముట్టుకోమన్నాడు. రాముణ్ణి ముట్టుకున్నాడు. రాముడు అబ్బో చాలా ధర్మం చెప్పాడు. వశిష్ఠుడికి తెలుసు రాముడు రాడని. పాదుకలు అక్కడ పెడితే అధిరోహార్య పాదాభ్యాం పాదుకే హేమలంకృతే ఏతే హి సర్వలోకస్య యోగక్షేమం విధాస్యత. అయోధ్యకాండ.
ఈ పాదుకల మీద ఒక్కసారి ఎక్కి దిగిపో, ఇవి పాలన చేస్తాయన్నాడు. పాదుకలేగా రథంలో వెళ్ళేటప్పుడు తన పక్కన పెట్టుకోలేదు. తతశిరసి కృత్వా తూ పాదుకే భరతస్తథా ఆరురోహ రథం హృష్ట్వా శత్రుఘ్నైన సమన్విత. రథంలో తను కూర్చుని పాదుకలు తల మీద పెట్టుకుని వెళ్ళాడు భరతుడు. అంతటి మహాభక్తుడు. అంతటి మహాభక్తుడైనటువంటి భరతుణ్ణి నింద చేస్తూ కలిపింది. కోపం ఎంతటి వారి చేత ఎలాంటి మాటలు అనిపిస్తుందో చూడండి. ఎటువంటి లక్ష్మణస్వామి ఒకనాడు అరణ్యవాసంలో రాముడే పిలిచి ఇంటికి పంపించేయడం కోసమని అట్నుంచి తిరిగొచ్చి భరతుడు మా అమ్మ కౌసల్యకి మీ అమ్మ సుమిత్రకి ఆపద తలపెడతాడేమో, ఇంటికి వెళ్ళిపో అన్నాడు. అంటే లక్ష్మణస్వామి అన్నాడు, ఈ మాట సీతమ్మకి చెప్పవే, వదిన కూడా ఇంటికొచ్చి మా అమ్మని మీ అమ్మని చూడొచ్చుగా, చెప్పవు. ఎందుకు చెప్పవు? నిన్ను విడిచి ఉండలేదని. నచతేన వినా నిద్రా లభతే పురుషోత్తమ నచ సీతా త్వయా హీన నచాహమపి రాఘవ ముహూర్తమపి జీవావో జలన్మచ్చా వివాదృతౌ అన్నాడు. అన్నయ్య, సీతమ్మ నిన్ను విడిచిపెట్టి ఉండలేదు అని సీతమ్మకి చెప్పవు, కానీ అన్నయ్య నేను కూడా నిన్ను విడిచిపెట్టి ఉండలేను, అది నా బలహీనత బలం కూడా. ఎంతకాలం నువ్వు కనపడతావో అంతకాలమే బతికుంటాను. జలన్మచ్చా వివాధృతౌ, బాగా నీరు నిండినటువంటి సరోవరం లోపల ఆడుకుంటున్నటువంటి చేప నీటిలోంచి కనపడుతున్నప్పుడు ఒడ్డున ఉన్నటువంటి వ్యక్తి చెయ్యి పెట్టి నీటి లోపల ఆడుకుంటున్న చేపని పట్టుకుని పైకి తీసి ఒడ్డున విసిరేసినప్పుడు ఒంటికి తడి ఉన్నంతసేపు ఎగిరిగిరి కొట్టుకుంటూ ప్రాణాలతో ఉండి ఒంటికి పట్టుకున్నటువంటి నీటి తడి ఆరిపోయిన తరువాత ప్రాణములు విడిచిపెట్టేసినటువంటి చేపలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు వెనక్కి తిరిగి చూస్తుంటే నువ్వెంతసేపు కనపడతావో అంతసేపు ప్రాణములతో ఉండి నువ్వు కనపడడం ఆగిపోయినప్పుడు ప్రాణములు వదిలేస్తానన్నయ్యా, ఉండలేనని చెప్పాడు లక్ష్మణస్వామి. అంతటి మహాభక్తుడు. నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురత్యభిజానామి నిత్యం పాదాభివందనాత్. ప్రతిరోజు సీతారాముల పాదములకు నమస్కారం చేసే అలవాటున్నవాడు. తల్లిదండ్రుల్ని కూడా విడిచిపెట్టి సీతారాముల సేవ చేసినవాడు. 14 ఏళ్లు అరణ్యవాసంలో సీతమ్మ కట్టుకోవలసిన పట్టుపుట్టాలు నగలు కావిడికెత్తుకు మోసినవాడు. అంతటి మహాభక్తుణ్ణి, అటువంటి భరతుణ్ణి కోపంలో ఒక్క మాట అంది. అలా అనకపోతే ramayanam మధురమైన కథ కాదు. సందర్భాన్ని సందర్భంగానే మాట్లాడాలి. అమ్మో సీతమ్మని అండవా అండి అని నేను వేళ్ళు విరుచుకోవడానికి సిద్ధంగా లేను. అది మనకి నేర్పడానికి, మనకొక మార్గాన్ని నేర్పడానికి చేసింది తల్లి. ఆవిడ ఒక మాట అంది. పైగా ramayanam బిగిసిపోయింది. ఎలా? లక్ష్మణస్వామి వెళ్ళలేదనుకోండి, అసలు సీతాపహరణం ఎలా జరుగుతుంది? అసలు రావణ సంహారం ఎందుకు జరుగుతుంది? మరి రామాయణానికి, రామావతారానికి ప్రయోజనం ఎక్కడుంది? రామాయణ కథ ఎలా నడవాలి?
ఆ మాట రావాలది విధి యొక్క తీర్మానం అంతే. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఆ మాట అనేసింది, సుదుష్టత్వం వనే రామమేకమేకోను గచ్చసి మమ హేతోహ ప్రతిచ్ఛన్న ప్రయుక్తో భరతేనవా. నా కోసమన్నా చూస్తున్నావు, లేకపోతే భరతుడి పనుపునైనా వచ్చావు, రెండింట్లో ఏదో ఉంది దుర్మార్గుడా అంది. అమ్మా వినలేను, నిన్ను దేవతలు రక్షించుగాక, వనదేవతలు రక్షించుగాక. గీతలు గీశాడని ramayanam లో ఏం లేదు. లక్ష్మణస్వామి వెళ్ళిపోయారు, సీతాపహరణం అయిపోయింది. ఆ తరువాత తల్లి ఎంత కష్టపడిందో నేను చెప్పక్కర్లేదు మీకు. అశ్రుపూర్ణముఖీం దీనాం కృశాం అనసనేన చ శోకధ్యానపరాం దీనాం నిత్యం దుఃఖపరాయణం అన్నారు మహర్షి. అన్ని కష్టాలు పడిన తల్లి ఇక నేను బ్రతకలేను, ఉరిపోసేసుకుంటాననుకున్నప్పుడు ఒక మాట చెప్పింది ఆవిడ. ఆవిడంది, నూనం సకాలో మృగరూపధారీ మామల్ప భాగ్యాం లులుభే తదానీం యత్రార్యపుత్రా విసర్జ మూఢా రామానుజం లక్ష్మణ పూర్వజంచ అంది. నూనం సకాలో మృగరూపధారీ, సుందరకాండ. మృగరూపంలో కాలం వచ్చింది, నేను మోసపోయాను, అనకూడని మాట నోటి వెంట దొల్లిపోయింది, కోపం వచ్చి. ఏమైంది? యత్రార్యపుత్రా విసర్జ మూఢా రామానుజం లక్ష్మణ పూర్వజంచ. ముందు లక్ష్మణుణ్ణి వెళ్ళిపోయేటట్టుగా చేసుకున్నాను. లక్ష్మణుడు వెళ్ళిపోయాడు, రాముడు కూడా దూరం అయిపోయాడు. లక్ష్మణుణ్ణి అలా అనకుండా ఉండుంటే ఏమో ramayanam ఎలా ఉండేదో. కోపంలో ఒక మాట అండం బాగానే ఉంటుంది, కానీ పర్యవసానం ఎంత దూరం వెళ్ళింది. అంతటి సీతమ్మ ఎడవలసి వచ్చింది ఆ మాట అన్నందుకు. ఆవిడ బాధపడింది అనడానికి ఆవిడ నోటి మాటయే సాక్ష్యం సుందరకాండలో. నూనం సకాలో మృగరూపధారీ మామల్ప భాగ్యాం లులుభే తదానీం యత్రార్యపుత్రా విసర్జమూఢా రామానుజం లక్ష్మణ పూర్వజంచ. అదే రాముడైతే కోపం రాకుండా ఉండిపోయాడు అనుకోండి, అర్థం ఉండదు ఒక జ్ఞాని.